కలియుగ దైవం శ్రీవేంకటేశ్వర వారు తీర్పిచ్చేశారు మనకి పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామివారు చెప్పిన నాస్టడాస్ చెప్పిన వంగాబాబా చెప్పిన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి మనకి కలి యొక్క అంతం ప్రారంభం కాబోతోందన్నారు అంటే బ్రహ్మంగారు చెప్పిన దాన్ని బట్టి మనకి ఈ యొక్క శని మేనరాశిలోకి వచ్చినప్పటి నుంచి కూడా మానవత్వపు విలువలు తగ్గిపోతాయని వీళ్ళందరూ కూడా చెప్పారు ఇక అక్కడి నుంచి పతనం ప్రారంభమవుతుంది రోగాలు బాగా పెరుగుతాయి కరోనా ఎలా వచ్చిందో అలా తర్వాత యోగి ప్రభాకర్ గురుజీ చెప్పారు ఇంకా ఇలాంటివి ఎనభై రెండు వైరస్లు వస్తాయని తర్వాత మరి ఈ యొక్క రోగాలే కాకుండా శని మేషరాశిలోకి వచ్చినప్పుడు యమదౌతల కరాళ నృత్యం చేస్తాయని ఆనందనామ సంవత్సరం శని మిథున రాశిలోకి వచ్చినప్పుడు వస్తుందని ఇలా ఈ లెక్కలన్నీ వేసుకుంటే రెండు వేల ఇరవై ఏడున్నర తర్వాత మనకి శని మేషరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది అక్కడి నుంచి యుద్ధాలు అగ్ని ప్రమాదాలు తర్వాత ఈ యొక్క దొంగతనాలు అక్రమ సంబంధాలు ఇలాంటివన్నీ కూడా పెరిగిపోతాయన్నారు ఏది చూసినా సరే డబ్బు చుట్టూ స్త్రీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి మానవత్వ విలువలు దిగజారిపోతూ ఉంటాయి ఇప్పుడు మనం ఉదాహరణ చెప్పచ్చు అఘోరి వర్షిని వెళ్ళిపోయారు ఈ యొక్క షష్టగ్రహ కూటం వచ్చిన తర్వాతే మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వచ్చేసారనుకోండి ఆయన జైలుకి వెళ్ళిపోయాడు మరి అలాగే డబ్బు కోసం అహంకారం కోసం మతోన్మాదం ఉగ్రవాదం కోసం పహల్గాం దాడులు ఇవన్నీ కూడా జరిగినాయి ఇవన్నీ ఎందుకు మానవత్వ విలువలు రెండు వేల ఇరవై ఐదు నుంచి దిగజారిపోతాయని కలికి పుట్టేశాడు మరి ఎక్కడ పెరుగుతున్నాడు అని అంటే పుట్టేయడం అంటే మామూలు ఇప్పుడు మనం కాశీనాథ్ మహారాజు గారు వాళ్ళ అబ్బాయి మరి అక్కడ చక్కగా ఈ యొక్క భువనేశ్వర్లో మరి పెరుగుతున్నాడు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు అందులో రామయోగి గారు మరి మాణిక్యేశ్వరి మాత ఆమె శిష్యుడు అనమాట నలభై సంవత్సరాలు ఇప్పుడు ఉన్నటువంటి శివయ్య కాకుండా ఉన్నప్పుడు తెలుగు మాస్టర్గా ఉన్నటువంటి రామయోగి గారు నా పేరు కాలజ్ఞానంలో ఉంది మరి నేను వీర వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అంశతో పుట్టాను అని చెప్పేసి ఆయన వీడియోలు ఉంటాయి చక్కగా ఆయన నలభై సంవత్సరాల నుంచి అక్కడ చేశాడు ఆయన వెళ్ళి చూసొచ్చాడు కాశీనాథ్ మహారాజు కుమారుడి అతనితో నేను మాట్లాడుతుంటే నేను మాట్లాడలేకపోయాను అని అయితే అట్ ద సేమ్ టైం మాణికేశ్వరి మాత మరి క వీరధర్మజ అనేటటువంటి పేరుతో మరి బ్రహ్మంగా రాశారు కలికి అవతారంగా వీరబ్రహ్మేంద్ర వారు కాలజ్ఞానం ప్రకారం మాణికేశ్వరి మాతే కల్కి అవతారం ఇవి మాణిక్యేశ్వరి మాత కాదు అని అనడానికి ఎవరికి అంత దమ్ములు లేవు సీనులు లేవు మీ అందరికీ కూడా ఎవరికీ ఉండవు అనమాట ఎందుకంటే మాణిక్యేశ్వరి మాత జగజ్జనని ఆమె ఆమె లక్షలాది మంది భక్తులు వచ్చారు ఐదో క్లాసు రెండో క్లాసు చదవకపోయినా కూడా ఆమె అవధూత అని అందరు దండం పెడతారు ఆ తర్వాత అప్పుడు ఆమె అమ్మవారుగా అందరూ కూడా కొలుస్తున్నారు ఆశ్రమాలు ఉన్నాయి ఇవన్నీ కూడా ఉంటాయి అలాగే తణుకు చెబటమ్మ గుడి కట్టారు మీనాభిస్ రస్కుల ఫ్యాక్టరీ వాళ్ళు ఆమె ఆ దేవాలయాన్ని కట్టారు ఆ అమ్మని సేవ చేస్తే సేవ చేసుకుంటే నీకు బ్రహ్మాండంగా నువ్వు పైకి వస్తావని చెప్తే వెళ్ళి వెళ్ళి ఆమెకు సేవ చేసుకున్నాడు ఇలా రకరకాలుగా మనకి అవధూతలు వచ్చారు మరి ఇప్పుడున్నటువంటి కాలజ్ఞానం గురించి చెప్పేటప్పుడు కాలజ్ఞానానికి మీకు ఎక్కడో ఎంత లాస్ట్ ఎక్కడా చెప్పబడలేదు అని ఒక్కొక్కడు ఒక్కొక్క సలహాలు ఇచ్చేస్తారు ఏదో పండితులు వీళ్ళంతా చాగండి కూడేసారు లాగా గరికిపడి నర్సమ్మారావులాగా మరి వీళ్ళంతా కూడా ఏమిటి బాబు అని అంటే నోరు మూసుకొని వినండి రా అంటే మహాజ్ఞానులు అయిపోదామని చూస్తారు వాళ్ళంతా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా కలికి కలికి ఒక ఒక విధవా పెడతాడు వెంకటేశ్వర ఈయన చూసి నవ్వా ఈయన చెప్పేది వినాలో నవ్వాలో అరే బాడుకో ఏమి ఏమి నవ్వుతావరా స్టూపిడ్ ఫెలో ప్రొఫెసర్ చెప్తే నవ్వడం ఏంట్రా తోలు తీసేస్తాను విధవా దశావతారాలు వెంకటేశ్వర స్వామి కలికి అవతారంగా మారాయడని చెప్తున్నాడు ఈయన అంటే ఒరే లుచ్చ శ్రీరామచంద్ర ప్రభు నువ్వు చూసావురా ఇప్పుడు ఇప్పుడు చెప్పేటటువంటి చాకంట కోడేశ్వరరావు గారు మా గురువులు వీళ్ళు ఎవరైనా చూసారా ఏ స్వామిజీలు బాబాలు నీకు ఎందుకురా కృష్ణుడు నువ్వు చూసావురా బాడుకో అంటే గురువుగారు అంటే ఎలాగ మెత్తగా స్మూత్గా చెప్పాలనుకుంటున్నావా నువ్వు నేను చెప్పేది ఒక్కొక్కడు ఒక్కొక్క అవతారం రా గాడిద పరశురామ అవతారాలు ఎత్తుతారు తర్వాత ఎన్నో అంశ అవతారాలు ఉంటే పాపం ఆయన సపోర్ట్ మనల్ని సపోర్ట్ చేస్తూ ఇంకొక ఆయన దానికి సమాధానం చెప్పారు అరే స్టూపిడ్ ఫెడ్స్ పోయే కాలం ఏంట్రా మీకు సంకరజాతి కంచర గాడిదల లాగా ఎందుకురా పెడతారు మిగతా ఛానల్ వెధవలు ఈ ఛానల్ వెధవలకి మిగతా కొన్ని ఛానల్స్ ఉన్నాయి వాళ్ళకి అరటి పళ్ళు అమ్ముకునే వాళ్ళని తర్వాత కూరగాయలు అమ్ముకునే వాళ్ళని చదువు సంధ్యా లేని వాళ్ళందరినీ తీసుకొచ్చి జాతకాలు చెప్పిస్తారు పురాణాలు చెప్పిస్తారు కంటెంట్ నిండాలి అంతే అంతే ఎవడ చదువుకున్నాడు ఎవడ చదువుకోలేదు ఈ గాడిదలు ప్రజలు కూడా కొంతమంది గాడిదలు ఉన్నారు అలాగే ఎలాగా చక్కగా రెమెడీస్ ఏమండి రెమెడీస్ చెప్పేసేయండి రెమెడీస్ చెప్పేస్తే చక్కగా మేము చేసేసుకుంటాం రెమెడీస్ పనికిమాలని రెమెడీస్ అరే గాడిదల్లారా ప్రజలారా గాడిదారా కొంత వర్గం వినండిరా మేధావుల్ని మేధావులకు అర్థమవుతుంది వాళ్ళు ఏంట్రా వాళ్ళు షాపులు నడుపుతారా వాళ్ళకి షాపులు ఉన్నాయి కాబట్టి ఆ షాపుల్లో అమ్మే దొరికే సామాన్ని ఒక డాక్టర్ ఉంటాడు శాంపుల్ శాంపుల్ శాంపుల్స్ ఇస్తాం మేము అంతా డాక్టర్సేరా అందుకని అక్కడ ఏం జరుగుతుంది ప్రొఫెసర్లు మాకు తెలియదారా తానందరావు అని మా అంకుల్ ఉండేవాడు గవర్నమెంట్ సివిల్ సర్జన్ డాక్టర్ రాజమండ్రి అలాగే చక్కగా తర్వాత అచ్యుత రామారావు గారు డాక్టర్ గారు వీళ్ళిద్దరూ వీళ్ళంతా ఏం డిపార్ట్మెంట్ తెలుసా వెనీరియాలజీ అండ్ డెర్మటాలజీ డిపార్ట్మెంట్ ఆ శాంపుల్స్ వస్తే ఆ శాంపుల్స్ అవి రాస్తాడు తానందరావు డాక్టర్ అందరికీ తెలుసు అలాగే షాపుల్లో ఉన్నవాళ్ళు మీకు రెమెడీస్ చెప్తున్నారా అవి మీరు కొంటున్నారు కరాంగుళి మాల వాళ్ళు అరే గాడి తెల్లారా కరాంగులి మాలలు వేసుకున్నామా వాళ్ళంతా కూడా చెప్పండి నాకు చూద్దాం ఎంతమంది జీవితాలు బాగుపడి మరి వేసుకున్న తర్వాత ఎంతమందికి మీకు చక్కగా ఇవన్నీ కూడా జరిగిపోయినాయి బిల్డింగ్లు కట్టేశారా మీ సమస్యలు తీరిపోయినాయా రెమెడీ అంటే అది కాదు జగద్గురువులను చూపిస్తుంటే మళ్ళీ నాకే పేరు పెడతారు స్టోప్ ఫెలోస్ జగద్గురు ఆది వారు జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువులైనటువంటి మన దత్తాత్రేయ స్వాముల వారు వీళ్ళ యొక్క ఆశీర్వాదంతో వస్తాయి నాయన అని చెప్తుంటే మెటాఫిజిక్స్ తెలియదు ఆ గురుతత్వం తెలీదు ఒక వ్యధవ అంటాడు వెలాసిటీ ఆఫ్ ఆడికి జీరో సబ్స్క్రైబర్స్తో ఉంటాడు దమ్ము ధైర్యం ఉంటే ఎవడైనా పెట్టండి కామెంట్ పెట్టినప్పుడు మీ నీ ఫుల్ అడ్రస్ ఎవరా చూసుకుంటా నీ సంగతి ఫుల్ అడ్రస్ లేదు ఇప్పుడున్నటువంటి జ్యోతిష్కులు ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టమను చాగండి కుడేశ్వరరావు గారిని ఆయన ఫోన్ నెంబర్ పెట్టమను గరికపాటి నరసింహారావు గారు ఆయన ఫోన్ నెంబర్ పెట్టమను ఎవరు పెట్టరా నేను పెడుతున్నాను ఎందుకు మీరు బాగుపడాలనే ఉద్దేశంతో ఎవ్వరూ కూడా ఫోన్ నెంబర్లు పెట్టరు మరి మీరు నువ్వు ఇంకేం మాట్లాడతారా అసలు వీడియోలు వినండి నీకు అవసరాలలో ఉన్నవాళ్ళు జ్యోతిషం కోసం నన్ను సంప్రదించండి అంటే నాకు సలహాలు ఇవ్వడానికి మీరెవర్రా అసలు స్టోప్ పెట్టు నేను గురువుని నా నేను ఒక సమాజ సంస్కరణ కోసం రిఫర్మేషన్ కోసం రెనోవేషన్ కోసం రెనోవేట్ చేసుకుంటూ వస్తున్నాను నా గురువులు నేర్పింది నేను యూట్యూబ్ మీడియాలో వాళ్ళ సోషల్ మీడియాలో మనం చెప్తున్నాం మా ఛానల్స్లో చెప్తున్నాను నీకు ఎందుకురా నీకు ఇష్టమైతే వినాలా లేకపోతే అంతే విలాసిటీ ఆఫ్ లైట్ అంటే స్టూపిడ్ ఫెలో మోడర్న్ సైన్స్లో ఉంది ఇది ఆయన పాత ఆస్ట్రాలజీలో ఎక్కడుందో అరే గాడిదా నీకు చెప్పాను కదరా బాల్యదశ దశ వార్ధక్య దశ ఉంటాయి రా అని నీకు అసలు నువ్వు జ్యోతిష్కుడు కాదు నీకు శాస్త్రము రాదు తాంత్రిక్ తాంత్రిక్ అనే గాడిదలకు కూడా చూడండి రా ఆనంద మార్గం ఓపెన్ చేయండి రా ఆనంద మార్గ ఆశ్రమం తాంత్రిక్ గురువు అయినా ఇతరుల రాశుల మీద ఎలాంటి ప్రభావాలు చేశాడని కంటిన్యూస్గా ఫాలో అవుతూ ఉండాలి వీడియోలో అప్పుడు చెప్తాం ఇప్పుడు ఈ ద్వాదశ రాశుల మీద ఈ యొక్క ఫలితాలన్నీ కూడా ఈ కలియుగంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇప్పుడు గ్రాస్థితని బట్టి ఎలా ఉంటాయో నేను చెప్తాను ఒక్కొక్క రాశిని చూడండి ధనుస్సు రాశి ఈ ధనుస్సు రాశి వారందరికీ కూడా శ్రీవేంకటేశ్వర స్వామి వారి దయా వల్ల ఆ తర్వాత ఇప్పుడున్నటువంటి కస్ప పీరియడ్ జరుగుతోంది సంధ్యకాలం దాని రిచాను ధనుసు రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమంలో శని శుక్రులు నడుస్తున్నారు రాహువు మరి మీనరాశి నుంచి కుంభరాశిలోకి వచ్చే చక్కటి పరిస్థితుల్లో ఉన్నాడు మీ సోదరులందరూ కూడా డెవలప్మెంట్ అవ్వడం జరుగుతుంది ఫారెన్ వెళ్ళేటటువంటి అవకాశాలు మీకు మెరుగుపడతాయి అలాగే ఈ యొక్క ధనుసు రాశి వారికి మరి స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహము చక్కగా మిథున రాశిలోకి వచ్చిన తర్వాత బాగుపడ్డం అనేటటువంటివి జరుగుతాయి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలున్నాయి మరి మీ యొక్క రవి ఇద్దరు కూడా కలిసి మనకి బుధాదిత్య యోగాన్ని ఏర్పాటు చేస్తూ వృషభ రాశిలో ఉండడం ద్వారా మనకి ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా అద్భుతమైనటువంటి లాభాలు జరుగుతాయి కార్లు లేనటువంటి కార్లు స్కూటర్లు లేనటువంటి వాళ్ళు స్కూటర్లు ఇలాంటివన్నీ కూడా కొనడం అనేటటువంటిది జరుగుతుంది ఇకపోతే ధనుషు రాశి వారికి పిల్లలు లేక మరి అనేకమైనటువంటి కష్టాలు పడుతున్నారు మరి ఇన్ఫర్టిలిటీ ఫె ఫర్టిలిటీ సెంటర్స్తో చుట్టూ తిరగడం అనేటటువంటిది జరుగుతోంది కాబట్టి ఇలాంటి వారందరికీ కూడా మరి ఈ ఇవన్నీ కూడా జరగడానికి లాభాలు జరిగి వీళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి అద్భుతమైన పంట పండిస్తారు వీళ్ళు ఈ లాభాల బాటలో నడుస్తారు చక్కగా రైతులకి అందరికీ కూడా చేసినటువంటి అప్పులు తీర్చేసే స్థితి వస్తుంది రైతుల పిల్లలు మరి డెవలప్మెంట్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది ఇకపోతే కుజగ్రహము నీచపట్టి కర్కాటక రాశిలో ఉండడం ద్వారా మనకందరికీ వీళ్ళ పేర్ల మీద ఉన్నటువంటి స్థలాలన్నీ కూడా పెద్ద రేట్లు అనేటటువంటివి రావు ఈ విధంగా మనకి ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క ధనుసు రాశి వారికి కొన్ని పరిహారాలు చెబుతాం ఆ పరిహారాలు ఏమిటంటే మనకి అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని ఆ శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి మనం శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి మీకు బ్రహ్మాండంగా పుచ్చకాయలాగా మీ జీవితం బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ అవుతుంది మూడు పువ్వులు ఆరు కాయల్లాగా మీ జీవితం మంచిగా అయిపోతుంది రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి మరి ఈ విధంగా చక్కగా అద్భుతాలు మీరు సృష్టించడం అనేటటువంటి ధనుసు రాశి వాళ్ళు చేస్తారు మరి పార్టీలతో పబ్బాలతో గడుపుకుంటున్నటువంటి ఈ యొక్క మీనరాశి వాళ్ళందరూ కూడా మూడు మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఇంకా మీ బంధుమిత్రులందరితో దుబాయ్లు మరి గోవాలు వెళ్ళి కాసినోల్లో చక్కగా మీరందరూ కూడా మరి చక్కగా ఎంజాయ్ చేస్తారు శుభ